ఏం పొందారంట?
బాప్తీసం పొందారు.
నువ్వెన్నన్నా చెప్పు, బాప్తిసం అనేపాటికి వీడు మెల్లిగా ఇంటికి నడుస్తుంటాడు. ఇంకా నువ్వు రక్షణ పొందలేదా, బాప్తిసం పొందలేదా, ఈ రాత్రైనా అంటే అమ్మో, అమ్మాయి పెళ్ళి అయిపోతే అప్పుడు పొందుతానండి, మా బాబు గాడికి ఉద్యోగం వస్తే అప్పుడు పొందుతానండి. ఆడికి ఉద్యోగం వచ్చేలోపు నీకు పిలిపోతే ఏసు రక్తమే. నేను ఒక సువార్త చెప్పనా, యేసయ్య రాకడికి చాలా సూచనలు ఉన్నాయి. మనం చచ్చిపోతే ఒక్క సూచన కూడా లేదు. ఏ రోజో తుది రోజో తెలుసా మనసా, ఒకవేళ నేడైనా నీవు సిద్ధమా. ఎంతసేపు ఉందంటో టైం? ఎవరికైనా వ్యక్తిగతంగా ఎన్ని అవకాశాలు ఇస్తాడు దేవుడు చెప్పలేవు. నాలాంటి పాపికి నిన్న మొన్న కూడా అవకాశం దొరికింది మారడానికి. ఏశావికి ఆనాడే ద్వారములు మూసివేయబడ్డాయి. నీ టైం ఎంతో నీకేం తెలుసు.
అందుకనే నేడు అనబడు సమయం ఉండగానే రక్షణ పొందండి అని దేవుని వాక్యం తెలియజేస్తుంది.
ఇంత గొప్ప రక్షణ పొందాలంటే లోకమునకు, పాపమునకు, వ్యసనములకు, విగ్రహారాధన పద్ధతులకు దూరమై మధ్యలో ఎక్కడ ఆగకుండా వెనుదిరిగి చూడకుండా కల్వరి కొండను చేరి యేసు రక్తమును ఆశ్రయించాలి. రెండో, దేవుని మందిరానికి క్రమంగా వెళ్ళాలి. మూడో, తప్పకుండా బాప్తిస్మాన్ని పొందాలి. స్తోత్రం చెప్పండి. ఒక ఆయన అంటారండి, మొన్న సిలువ మీద దొంగ బాప్తిసం పొందలేదు కదనియా. మరి నీ జీవితాశయం ఏంటి? దొంగని ఫాలో అవ్వాలనా? నాకు బుర్రపాడిపోయిన దొంగడు కూడా అభిమానులు ఉన్నారండి. ఈడే ఎంత అమాయకుడు ఈడు. బైబిల్లో భక్తులు కానీ యేసుప్రభు కానీ అపోస్తులు ఒక్క నచ్చలు ఆ దొంగ నచ్చాడు ఈడికి. దొంగడు పొందలేదుగా, దొంగడు పొందలేదుగా. ఇప్పుడు ఆ దొంగని ఫాలో ఇంకేమేం చేసేస్తావు నువ్వు? నాకు కంగారుగా ఉంది.
క్లాసైన మహాపరిశుద్ధ దేవుడు యేసు ప్రభు కూడా బాప్తిసం పొందాడు కదరా. అసలు నీకు పాప క్షమాపణ అవసరం ఉందా? అసలు ఆయన పాపం చేశాడా?
నీకోసం నా కోసం మాదిరిగా ఉండాలనే చేసి పొందాడు.
నేనేమంటున్నానంటే యేసు ప్రభువే బాప్తిసం పొందాడు కదా, నేను పొందపోతే ఎట్టా అని పెట్టలేదు వీడికి. దొంగడు పొందలేదుగా, నేను పొందను.
యేసు ప్రభు కంటే కూడా వీడికి విపరీతంగా నచ్చిన క్యారెక్టర్ ఎవరు? ఆ పాయింట్ మీదే ఆడు బాప్తిసం పొందకపోతే నేనేమన్నాను తెలుసా అండి, ఆడి చెరువు మీద దొంగ, ఈడి చర్చిలో దొంగ.
అసలు నీకు ఆ దొంగడు నచ్చడం ఏందిరా, నాకు అర్థం కాదు. దొంగడు ఎందుకు నచ్చడు తెలుసు వీడికి? చివరి క్షణం దాకా అడ్డగోలుగా బతికి 5 నిమిషాల ముందు కూడా యేసు ప్రభుని తిట్టి
ఇంతకన్నా ఇంకో మార్గం లేదని అర్థమై ఓ యేసు అంటే పని అయిపోయింది. అలాగ ఉండాలి వీడికి.
చివరిదాకా నచ్చి నాటాడి తైతక్కలాడి సకల పాపాలు చేసి లాస్ట్లో యేసయ్యా అనగానే నా కుమారుడా రమ్ము అనాలా.
అందుకని ఏది ఎంపిక చేసుకున్నాడు? ఆఖరి క్షణంలో చేసే పనులు క్లిక్ అవ్వదని చెప్పడానికి చిన్నప్పుడు ఒక సామెత చెప్పి మా మాస్టర్ చెప్పేవాడు. ఆఖరి క్షణంలో అంట ఒక వ్యక్తి దేవుడు లేడు అనేవాడు అంట. దేవుడు లేడు, దేవుడు అంత అబద్ధం అని నాస్తికత్వం ఉండేవాడట. కుటుంబ సభ్యులందరూ భక్తి కలిగిన వారు. ఇంట్లో చచ్చిపోతే నరకానికి వెళ్ళిపోతాడు కదా అని అందరూ చివరికి ఆఖరి క్షణంలో మంచం పడి ఉంటే
నరకం తప్పుద్ది,
నేను దేవుడు లేడని నమ్మే వ్యక్తి, నేను నాస్తికుణ్ణి, నేను అన్నాం
అంటాడంట.
పోనీ అనరా ఒకసారి నీ మా కోసం అనరా
అంటలేదంట. ఇటు కాదని చెప్పి ఒక తాటి నార పట్టుకొచ్చి ఆడి ముందు ఊపారండి. ఇదేంది అంటే కనీసం నార అంటే సగమన్న పలికినట్టు సగం పుని పోతుందని
ఈడు పీసు అని చచ్చిపోయాడంట.
మా మాస్టర్
ఎందుకు చెప్పేవాడంటే ఇంకా నైట్ టైం ఉందిగా, రేపు పరీక్ష ఇవ్వాలి చదువుతాను అని లాస్ట్ మినిట్కి పెట్టుకోకుండా పోతారు. టైం ఉండగా, వయసు ఉండగా, అవకాశం ఉండగా ఏదో ఒకటి చేయండిరా, చదువుకోండిరా అని చెప్పేవాడు మా మాస్టర్.
ఇంకా వేచి ఉంటావా బాప్తీసం పొందకుండా? ఈ ప్రపంచంలో అందుకని ఎక్కువ బీభత్సంగా జరిగిన బాప్తిస్మ సర్వీస్ ఎప్పుడు తెలుసా? ఎర్ర సముద్రాన్ని దాటమే. అందరూ సముద్రములోను మేఘములోను బాప్తీసం పొందారంట. అలాగే బాప్తిస్మం కార్యక్రమం నడిపించిన వారి పేరేంటి? మోషే గారు. ఎంతమందికి ఇచ్చాడు? 30 లక్షలు.
30 మందికి బాప్తీసం ఇస్తే ఫేస్బుక్కే ఫేస్బుక్.
అసలు ఎంత దేవుని మహాకృపను బట్టి 30 మందికి ఒకేసారి బాప్తిసం ఇచ్చే మహాకృప. ఒరే 30 లక్షలకి ఇచ్చేసాడు అక్కడ.
వారందరూ మేఘములోను సముద్రములోను బాప్తిసం పొందారు. నీళ్లు విభాగింపబడ్డాయిగా, ఈ నీళ్ళేగా, ఈ నీళ్ళేగా, పైన నీళ్ళేగా, అలా కనపడకుండా పెట్టిన మేఘంలో నీళ్ళేగా, అన్ని వైపులా నీళ్లలో దాచబడ్డారు. కాసేపు నీళ్ళలో నుంచి బయటకు వచ్చారు. అదే బాప్తిసం ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. అందరూ మేఘములోను సముద్రంలో బాప్తిసం పొందేశారు. స్తోత్రం చెప్పండి. ఆ బాప్తిసం పొందినప్పుడు ఏమని చెప్పాడో మంచి మాట చదువుతారా? నిర్గమకాండం 14వ అధ్యాయం 13వ వాక్యం చదివి పెట్టండి.
అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగుజేయు రక్షణ,
యెహోవా నేడు మీకు కలుగజేయు రక్షణ.
మీరు ఊరక నిలిచియుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తులను
నేడు మీరు చూస్తున్న ఈ శత్రువును, ఈ శ్రమను, ఈ ఇబ్బందిని ఇక మీదట చూడరు.
ఇక మీద మరి ఎన్నడూ.
గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా, హల్లెలూయా. చూసారా, 430 సంవత్సరాలు బాధ పెట్టారు ఐగుప్తులో. ఇక మేము సావలేవరా బాబు అని పారిపోతుంటే తరుముతున్నారు మళ్ళీ. అయ్యా వాడు వచ్చేస్తున్నాడయ్యా, చంపేస్తాడు, ముందేమో సముద్రం ఉన్నది, వాడు దగ్గరికి వచ్చేసాడు,
నన్ను చంపేస్తాడేమో అని 30 లక్షల మంది గజ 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 వణికిపోతుంటే ప్రభు అన్నాడు, భయపడకండి.
ఎంత దైవజనుడు అయినా, పంపబడ్డ వాడమైనా, అభిషక్తుడమైనా, పెద్దలు కొంతమంది ఉన్నా మా మాటే నాలు మరి అంత తగులుకున్నారు ఈ బ్యాచ్.
మోషే అంటాడు, కాదన్నయ్య, దేవుడు ఎర్ర సముద్రం మార్గం మీదకి వెళ్ళమన్నాడు. ఎర్ర సముద్రం మార్గం ఎక్కడ ఉంది అసలు? బిడ్డి కట్టారా? ఈత కొడతావా? ఓడేస్తావా? పిచ్చి మాటలు మాట్లాడబాకు. పెద్దలం చెప్తున్నా విను. పెద్దల కంటే కూడా యేసుప్రభు పెద్దడు కదన్నయ్య.
ఈ చేదత్తం వచ్చి నుంచి ఏదో చావు వచ్చింది.
అని ఎంట పడుతున్నారు, ఎంట పడుతున్నారు, ఎంట పడుతున్నారు. వచ్చారు సముద్రం దాకా. సముద్రం ఏయ్ అన్నట్టు మీదకి వస్తుంది. చూసావా మరి? ఇటు చూస్తే ఆడు వచ్చేస్తున్నాడు.
అందుకే చెప్పాం మరి,
ప్రాబ్లం వచ్చినప్పుడల్లా సంఘ పెద్దల వాయిస్ పెరిగిపోతుంటుంది.
సంఘ పెద్దలందరికీ వందనాలు. ఎక్కడ ఉన్నారు? దేవుని స్తోత్రం. మరి పాస్టర్ గారు మరి పెద్దలు మరి ఇన్నాళ్ళు చెప్పినప్పుడు మరి ఇక అంత దేవుడు మాట్లాడాడు, దేవుడు చూపించాడు, దేవుని ఇట్లా చెప్తాడు, ఇప్పుడు ఎట్టొచ్చింది?
అట్లాంటి పెద్దలు ఎవరన్నా ఈ సభలో ఉంటే అలాగే ప్రత్యేక వందనాలు. కొంచెం ప్రభు మాట వినండి, మీ దండం పెడతా. కష్టకాలంలో ఇబ్బందుల్లో పాస్టర్ గారు తోడుగా ఉండండి.
తిప్పలు రాగానే నువ్వు వాయిస్ పెంచితివి.
దేవుడు అప్పుడు అన్నాడు, మీరు ఓ రకం నిలబడి చూడండి, గొప్ప రక్షణ కలుగ చేస్తాను. గొప్ప రక్షణ ఎందుకన్నాను తెలుసా? మీరు అవతల ఒడ్డున పడటమే కాదు, నేడు చూస్తున్న శత్రువునికి మీద ఎప్పటికీ కూడా మీరు చూడరు.
అసలు ఎర్ర సముద్రం సెట్టింగ్ అంతా ఆడికోసమేగా. స్తోత్రం చెప్పరే. వీళ్ళని తీసుకెళ్తామైతే ఫిలిస్తీన్ దేశం నుంచి ఎప్పుడో తీసుకుపోనుగా, ఎప్పుడో పట్టుపోనట్టు. అటైతే వాళ్ళు కూడా వస్తారు, మళ్ళీ తని లాక్కెళ్తారు. అది సులువు కొంత మార్గం. కొంచెం దూరం తిప్పినా వీళ్ళనైతే సముద్రం చీల్చి వీళ్ళని ఒడ్డెక్కిచ్చి వాళ్ళు సెంటర్ రప్పించి కలిపేయచ్చని. ఈ ప్రోగ్రామ్ అంతా ఎవరి కోసం అసలు? వాళ్ళ కోసం, ఇజ్రాయెల్ కోసం కాదు. వాళ్ళు ఎటాన్ని తీసుకెళ్ళిపోవచ్చు అటు. ఈ ఐగుప్తు సైన్యం మొత్తాన్ని చంపాలంటే నేడు నీవు చూస్తున్న శత్రువును ఇక మరలా చూడవు.
ఇక్కడే.
ఆ శ్రమ, ఆ శోధన, ఆ పాపం, తరుముకొస్తున్న మరణం సమాధి చేయబడి నీకు గొప్ప రక్షణ కలుగుద్ది. దేవునికి చేతులెత్తి స్తోత్రం చెల్లించండి.